నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ ఛానల్ నేను టుమినీ పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్కారం అండి కొన్ని కొన్ని కళలు భలే ఆనందాన్ని ఇస్తాయి బా భలే చిన్న కళ కళ మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకుని గుర్తు తెచ్చుకుని పది మందికి చెప్పుకొని సంతోషపడిపోతుంటాం కొన్ని కళలు భయానకంగా ఉంటాయి అందులో చనిపోయే వాళ్ళు కల కళ్ళలో కనపడటం కావాల్సిన వాళ్ళు చనిపోయినట్టు కల్లో కనపడటం పాములు కనపడటం ఆబియస్ గా దయ్యాలు కనబడుతూ ఉన్నాయి ఇట్లాంటివేవో కనబడుతున్నాయి లేకపోతే ఫైర్ కనబడటం బ్లడ్ కనబడటం ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి ఇవి భయానక ఖచ్చితంగా కళ అంటే అసలు ఎట్లాంటి ఎట్లా సిగ్నిఫికెన్స్ ఏంటండి ఏ కళకి ఎలాంటి సిగ్నిఫికెన్స్ ఉంటుంది అనేది తెలుసుకోవాలనుకుంటే చెడు కళలు వస్తాయి వాటి అర్థం ఏంటి వాటి నుంచి బయటపడాలంటే ఏం చేయాలి తప్పకుండా అంటే కళలు అనేది ఒకప్పుడు కళలు అంటే బాగా అర్థమయ్యిందన్న ఇవాళ కళలు అంటే టీవీలు చూస్తూ ఫోన్లు చూస్తూ దాంట్లో హారర్ షోస్ చూస్తూ మనం అలా నిద్రపోతే అవే కళలోకి వస్తే వస్తాయి సో అవి దాన్ని మనం భయం కింద భావించి అది కళ కింద భావించలేము కళ అంటే పూర్వం ఎలా కళలు వచ్చామంటే పూర్వము మనము ఏ విషయమైనా ఒక పని ఒక ఉద్యోగం అనుకోండి ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ బ్యాగ్ అక్కడ పడేసి కాస్త స్నానం స్నానం అది చేసుకొని కాస్త ఇంట్లో మళ్ళీ ఆ పని ఈ పని అన్ని తేల్చుకొని పొద్దున్న ఆఫీస్కి వెళ్ళడానికి బట్టలు గిట్టలు సర్దుకొని అలా ఉండి అలా పడుకుంటే ఆ కళ్ళు వచ్చాయనుకోండి అది మనకి చెడు కళ్ళు వస్తే చెడు సంఘటన జరుగుతుందని మంచి కళ్ళు వస్తే మంచి సంఘటన జరుగుతుందని మన పెద్దవాళ్ళు చెప్పారు ఇది స్వప్న శాస్త్రంలో కూడా ఉంది ఒక పుస్తకం స్వప్న శాస్త్రం పుస్తకం ఉంది ఆ పుస్తకంలో ఇది స్వప్నాలు ఎన్ని వేలు ఉన్నాయి అనేది ఆ పుస్తకంలో చూస్తే అర్థమవుతుంది అమ్మో ఎన్ని ఇన్ని స్వప్నాలు వస్తాయని ఒక్కొక్క స్వప్నానికి ఒక్కొక్క అర్థం అర్థం దాంట్లో అలాగే చాలా మందికి పుష్ పాములు బాగా కళ్ళకి వస్తాయి అవి తెల్ల పాములు పాములు నల్ల నల్ల కొన్ని పగ పరగెత్తినట్టు కొన్ని వెళ్ళిపోతున్నట్టు కొన్ని కాటేస్తున్నట్టు కాటేసినట్టు కాటేసినట్టు ఎప్పుడు రాకూడదు రాకూడదు అది చాలా అంటే వాళ్ళ జీవితంలో ఒక చెడు ఇన్సిడెంట్ జరగడానికి సిద్ధంగా ఉంది వెంబడిస్తున్నట్టు వస్తే వెంబడిచ్చినా సరే రాకూడదు రాకూడదు రెమెడీస్ అంటే చెడు చెడు సంగతి పక్కనే ఉంది ట్రావెల్ చేస్తుంది అది ఏ క్షణాన్ని పేలుతుంది అని అవకాశం అంటే ఒక బాంబు పెట్టుకుంటే ఆ బాంబు ఏ టైం అయిపోకుండా టప్పని పేలుతుంది టైం బాంబు ఇలాంటి సంఘటన సరే ఈ ప్రశ్న నాకు అడగడం నాకు ఇబ్బంది కానీ అడుగుతున్నాను దాన్ని ఏదైనా హింసించడం దాన్ని కొట్టి దాన్ని ఏదైనా చేసే పరిస్థితి ఉంటే అది అది అట్లాంటి కాలం వస్తాయి ఎట్లా అలా రాకూడదు అన్న అస్సలు వస్తే అది చాలా నాశనం ఎటువంటి డేంజర్స్ అంటే అది మొత్తం మన ఫ్యామిలీలో ఎక్కడో మొత్తానికి పిల్లలు లేకుండా చాలా మంది బాధపడతారు చూడండి అలాంటి ఇబ్బందులు ఉంటే ఆ దోషాల వల్ల తెలుస్తుంది ఖచ్చితంగా తెలుస్తుంది ఈ వాదం ఉంది అనేసి మీరు ఆల్రెడీ ఇలా చేశారు అనేది చెప్తుందా కళ చెప్తుంది అంటే పూజలు బాగా చేసి అన్ని చేస్తాం మాకు ఇంకా పిల్లలు పుట్టలేదు కలగలేదు లేకపోతే వివాహం అవ్వట్లేదు ఎందుకు అవ్వట్లేదు అనే మా అమ్మవారిని అనుకోండి నిజంగా మీ పూజకి ఆవిడ కలిగిందంటే ఆవిడ స్వప్నంలో చెప్పేస్తుంది ఎందుకు జరిగిందో నివృత్తి చేసి నివృత్తి చేసుకోవాలి ఖచ్చితంగా అది మనకి అంటే సంకేతాలు ఏంటంటే చేసుకోవడానికి భయపడ్డానికి కాదు అమ్మ రావద్దని కాదు పడుకుంటే ఖచ్చితంగా వస్తాయి అండి సో బాగా గుర్తున్నాయి ఈ విషయాలు మనకు గుర్తున్నాయంటే అది సంకేతంలో అంటే మనకి ఖచ్చితంగా చేయమని ఆ సందేశం మీరు ఇది చేయండి కొంతమందికి గుడికి వెళ్ళి ఒక అమ్మవారిని చూసినట్టు కనిపిస్తుంది ఆ గుడి ఎక్కడ ఉందో తెలియదు వాళ్ళకి అమ్మవారు ఎవరో తెలియదు కానీ అమ్మవారు కనిపిస్తుంది ఆ గుడి కనిపిస్తుంటుంది సో వెళ్ళాలి ఆ గుడికి ఆ గుడి ఎక్కడ ఉందో అసలు ఏంటి ఆ గుడి ఇందుకే ఆ గుడి ఏంటి అని చెప్పి సో వీళ్ళు ఎప్పుడో పూర్వం ఆ ముక్కు ఉంది ఓ చెప్పటం ఆ ముక్కు ఉంది మీరు తీర్చుకోలేదు అది తీర్చుకుంటే మీ పనులు అవుతాయి సో ఆ గుడి ఎక్కడ ఉంది అని వాళ్ళ పెద్దవాళ్ళని అడిగితే ఈ గుడి ఈ గుడి అని చెప్పేసి ఎందుకు స్వప్నంలో వచ్చే గుళ్ళు కొంతమందికి అసలు గుర్తుకొని ఉండవు జనల్లాగా కొంతమందికి వస్తాయి కానీ అమ్మవారి గుడి వచ్చింది గుర్తులేదు ఏదో ఒక అమ్మవారి టెంపుల్ కు వెళ్ళి దండం పెట్టుకుని అమ్మ నాకు ఆ రూపంలో ఏ వచ్చింది అమ్మవారు ఆవిడెవరో ఎక్కడో తెలియదు దారి చూపించమ్మా అంటే ఈవిడ దారి చూపించే అవకాశం ఉంది లేకపోతే ఆ అనుగ్రహం ఈవిడిది ఈ దగ్గర నుంచి నివృత్తి అయ్యే అవకాశం ఉంటుంది అంతేగాని ఆ కనబడలేదని కనబడలేదు వదిలేయకూడదు ఏదో ఒక అమ్మవారి గుడికి వెళ్ళి నమస్కారం చేసి ప్రదక్షిణాలు చేసి దారి చూపించమ్మా ఎందుకు వచ్చింది ఇక్కడ ఎందుకు అలా వచ్చిందో అని చెప్పేసి కొంతమందికి బాగా పుష్పాలు తర్వాత పాలు ఇలాంటివి కళ్ళలోకి వస్తుంటాయి అవి మంచివి చాలా మంది అంటే అలా వస్తే మంచిది కాదు అంటారు పుష్పాలు వస్తే మంచిది కాదు మంచిది కాదంటే మంచివి కళ్ళలోకి వస్తే అది మనకి చెడు జరుగుతుంది చెడు కళ్ళలోకి వస్తే మంచి జరగడానికి అని చెప్పే పెద్దవాళ్ళు కొన్ని ఉన్నాయి కానీ ఇవి కాదు అవి కాదు కరెక్ట్ ఒరిజినల్ ఏంటంటే ఏది మనకి వస్తుందంటే భగవంతు అనుగ్రహం ఎలా ఉంటుందని కలిగేసేది కళ్ళ స్వప్నంలో పుష్పాలు వచ్చాయంటే మనకి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని అర్థం పాలు ఇవి పట్టుకొని వచ్చామంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అనేసి ఎప్పుడైనా సరే మనకి రానిక ఏంటి ఏంటంటే దిగంబరంగా మనకు దిగంబరంగా అర్థం కాకపోవచ్చు బట్టలు లేకుండా వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ఎవరైనా వాళ్ళకి అది ప్రాణగండం అని తెలుస్తుంది అంటే వీళ్ళ అయితే అలా ఎవరికి ఎప్పుడు రాదు జనరల్ గా ఎప్పటికీ రాదు ఒకప్పుడు అలాగ వచ్చేవంటే అప్పుడు ఈ జ్యోతిష్యం మీద కానీ వీటి మీద ఉండేది కాదు ఇలా కళ వస్తే జ్యోతిష్యం దగ్గర వెళ్ళి ఏమండి ఇలా వచ్చిందండి ఒకసారి మా జాతకం చూడండి ఏం జరుగుతుందో అని అడుగు అడిగేవాళ్ళు అదర్వైజ్ మామూలుగా అయితే వెళ్ళేవాళ్ళు కాదు అలా వాళ్ళకి వాళ్ళు దిగంబరంగా కనబడితే కనపడుకో అది నష్టం అంత మించి మిగతా కళ్ళన్ని కొన్న సంకేతంలో ఇది చెయ్యండి దీని వల్ల ఇది ఇబ్బంది పావులు వెళ్ళిపోతున్నాయి అంటే మీ జాతకంలో కాలస దోషం తీరింది అలా వెళ్ళిపోతుందిపోతున్నాయా సో మీకు మీ ఇక్కడి నుంచి మీరు హ్యాపీగా ఫ్రీ అయ్యారు మళ్ళీ పాపం చేయకండి ఇప్పుడు పాపం అంటే ఎక్కడో కాదు ఆ ఏదో ఏదో మనిషి హింసించడం కాదు ఒకరు భార్య కొట్టుకుంటున్నారు ఏ వాళ్ళు ఫోన్ చేసి నేను మా ఆయనతో డివోర్స్ తీసుకుంటున్నారు సపోర్ట్ చేయకూడదు మీ సపోర్ట్ చేసిందా ఇవిడికే పాపం వాళ్ళకి ఏ భాగం ఉండదు సలహా ఇచ్చిందా ఇంకా పాపం నాయన ఎంత వరకు ఓర్పు ఉన్న ఇద్దరు మీ బాధ్యవతల మీ అండర్స్టాండింగ్ అనే చెప్పాలి ఇద్దరు కలిసి ఉండని చూడండి ప్రయత్నం చేయండి లేదా నువ్వు నాకు చెప్పకు దయచేసి చెప్పే ధైర్యం నీకు లేదనుకో నాకు ఈ విషయాలు ఏం చెప్పకమ్మా నేను ఆ విషయాల్లో నేను అనాలిసిస్ చేసి చెప్పి నీకేం చెప్పలేను అని చెప్పాలి వదిలేయ్ వాటి సంబంధం లేదన్న అబ్బాయి అన్న అమ్మాయి అన్న ఈ మాటలు అంటే వాళ్ళకి ఈ జన్మలో వివాహాలు అవ్వకపోవడానికి కారణం ఒక రీజన్ అది ఒక జన్మ ఒక జన్మ ప్రారం గత జన్మ జన్మల ప్రారంభంగా మారిపోతుంది అది మహాదోషం అంటే భార్య భర్తల మధ్యలో కూడా దూరకుండా దగ్గరకు ఉండమని చెప్తారు సో వాళ్ళిద్దరు దగ్గర కూర్చోమంటారు ఏదైనా కార్యక్రమాలు చేస్తే వాళ్ళిద్దరు పక్క పక్కన ఇలా ఆపోజిట్ కూర్చున్నారు ఇలా పద్యో వెళ్ళా ఉంటే దోషం అలా వెళ్ళకూడదు కలిసి ఇలా కూర్చోబెట్టని చెప్తుంటారు సో ఇలాంటి లక్షణాలు ఉన్నారు మన అంటే మన భారతీయ సంస్కృతం మన ఏదైనా సమాజ ధర్మాలు ఏమైతే ఉన్నాయంటే చాలా మంచి మంచి విషయాలు సైన్స్ పరంగా అన్ని చేస్తారు పెద్దవాళ్ళు కానీ దాన్ని మనం మిస్యూజ్ చేసేస్తున్నాం అలా కాదు ఇలా కానీ అయితే ఏమైంది దాని సలహా ఇవ్వబద్దు నేను ఫ్రెండ్ కదా ఫ్రెండ్ దేనికి ఇవ్వాలంటే బాగుపడ్డానికి ఇవ్వాలి విడగొట్టడానికి ఇవ్వకూడదు అలాగే ఇప్పుడు ఒక ఎవరు ఆభాషన్ పిల్లలు కూడా వద్దకుంటున్నాం ప్లానింగ్ చేస్తున్నాం ఆ బాషన్ దాకా వెళ్ళకలేదు మేము పిల్లలు ఇప్పుడు వద్దనుకుని ప్లానింగ్ చేస్తున్నాం దానికి ఏం పరిహారాలు తీసుకోమంటావు అని ఫ్రెండ్స్ని అడిగారు అనుకుని సలహా చెప్పకూడదు సలహాలు చెప్పకూడదు ఇవి అవసరమైన కాదు ఇలాంటి వీళ్ళు చెప్పకుండా దూరంగా ఉండడం మంచిది అసలు అలాంటి విషయాలు అలా అలాంటి తాట్ ఉన్న వాళ్ళు స్నేహంగా చేయకూడదు ఎందుకంటే దుష్టులు దూరంగా ఉండమని చెప్పారు సో వీళ్ళు దుష్టు దుష్టులో కాదు అలాంటి ఆలోచన ఉండడం కానీ దుష్టుల ఆలోచన ఇప్పుడు సంపాదన ఉండడము రావడం అనేది అదృష్టం అన్న యోగం అది కానీ భగవంతు ఇచ్చే కొన్ని యోగం ఉంటాయి అది వివాహము తర్వాత మన పిల్లలు అది భగవంతు ఇచ్చిన యోగం మనకు ఆ యోగాలు ఉంటేనే మనకి పెళ్లి అవుతుంది ఆ యోగం ఉంటేనే పిల్లలు పుడతారు సో పిల్లలు బాగా అభివృద్ధిలోకి వచ్చి వాళ్ళ పేరెంట్స్ మేము అని చెప్పుకునే స్థాయి తెచ్చుకున్నాం అంటే అది మహాజాతులు సో ఇలాంటి అలాంటి యోగ పురుషు వచ్చే అవకాశం మనం కోల్పోయితే ఆ ముహూర్తానికి రక్తం కనిపిస్తే అది కొంచెం ఇబ్బందికరమైన సిచువేషన్స్ ఎందుకు అంటే మీరు ఇప్పుడు జరిగే సిచువేషన్స్ అని ఏంటంటే యాక్సిడెంట్ లు కానీ దెబ్బలు తగిలే గానీ అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండమండి ఆ రోజు కాస్త ఎదురు మంచి ఎదురు చూసుకొని వెళ్ళడం లేదా అమ్మవారి దండం పెట్టుకుని కుంభం పెట్టుకుని వెళ్ళడం లేదా ఆంజసం గుడిలోకి వెళ్ళి వెళ్తూ వెళ్తూ దారిలో ఆంజ ప్రదాలు చేసుకుని వెళ్ళడం చేయడం వల్ల మంచి జరుగుతుంది ఫైర్ అయితే ఫైర్ అసలు రావద్దు అన్న ఫైర్ వస్తే అది మనుషుల్ని ఇంకా విడగొడుతుందని అర్థం ఒక కుటుంబాన్ని విడగొడచ్చు భారీ మధ్యలో గొడవలు రావచ్చు ఏదైనా ఇబ్బంది రావచ్చు అది ఏమైనా జరుగుతుంది అలాంటిది రావకూడదు జనరల్ గా రావు ఇలాంటి కళలు ఎప్పుడు రావు ఎవరికి అంటే అది నిజంగా సిచ్యువేషన్ జరిగినప్పుడు వాటర్ లో కొట్టుకుపోవటం వాటర్ లో వెళ్ళిపోతున్నట్టు ఇది మన ఆలోచన అంటే మనం చాలా వీడియోస్ మూవీస్ లో అవి చూస్తుంటాం కదా అవి మన మైండ్ లో ఉండిపోతాయి అది ఆ మెమరీ పాయింట్ మనం ఎప్పుడైతే రిలాక్స్ అవుతాం బాడీ ఆటోమేటిక్ గా ఈ సోల్ అవన్నీ గుర్తిస్తుంది అవి అవి వీళ్ళు కళ్ళ కింద రాక లెక్క రాదు వాటర్ చాలా మంది పైనుంచి మెలకు వచ్చేస్తారు కానీ వాళ్ళకి అలా వస్తుంది అవన్నీ ఏంటంటే వాళ్ళ ఊహ అంటే వాళ్ళు చాలా ఎమోషన్ పర్సన్స్ వాళ్ళు బట్ వాటర్ మరి సముద్రం రావటం లేకపోతే అలల్లో కొట్టుకోవటం ఇట్లాంటి అంటే వీళ్ళు బాగా ఎమోషన్ పర్సన్ వీళ్ళు బాగా మెడిటేషన్ చేయాలి మెడిటేషన్ చేసి ఆ ఎమోషన్ వీళ్ళు కంట్రోల్ అంటే వీళ్ళు ఎమోషన్ పర్సన్ అని అర్థం అంటే ఏ చిన్న విషయాన్ని తట్టుకోలేరు దాన్ని భయంగా చూస్తారు ఆందోళనగా పెంచుకుంటారు దాన్ని దాని మీద ఆందోళన పెంచుకుంటారని అర్థం సో వీళ్ళు ఏం చేయాలంటే ఖచ్చితంగా మెడిటేషన్ చేసి కొంచెం స్ట్రాంగ్ అవ్వాలి అది సంకేతం సో మీరు చాలా ఎమోషన్ పర్సన్ అలా ఉండొద్దు మెడిటేషన్ చేయి అసలు కళలు అనే టాపిక్ తీసుకుంటే ఒక రోజు సరిపోదండి అన్ని ప్రశ్నలు వస్తాయి చాలా ఉన్నాయి కదా మీరే చెప్పారు పెద్ద పుస్తకం పెద్ద పుస్తకం నేను ఎన్నో ప్రశ్నలు అడగాలని అనుకున్నాను కానీ సమయాభావం కూడా చూసుకోవాలి కాబట్టి బట్ కొన్ని మనం టూకీగా ఆ చెప్పాము ఇంకా ఏమైనా మీరు ప్రత్యేకించి తెలుసుకోవాలి అనుకుంటే కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా తెలియజేయండి ఆ మేడం చెప్పే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు తప్పకుండా ఎందుకంటే ఈ స్వప్నాల దర్శన పుస్తకం అనేది చాలా పెద్ద కళాదాని బాగున్నాయి త చేసే మ్యాజిక్ ఆ బ్లాక్ మ్యాజిక్ ఉంది అని చెప్పడానికి కళ్ళలో మన సంకేతం ఎలాంటి సంకేతాలు ఉంటాయి మాకు బ్లాక్ మ్యాజిక్ జరిగింది అని తెలుసుకోవడానికి ఖచ్చితంగా నల్లల రూపంలో ఉన్న మనుషులు లేకపోతే వీళ్ళకేదైనా పూసినట్టు కళ లేదా ఏమైనా ఏం పూసిన తెలియదు అనమాట తెలియకుండా ఏదో రాస్తున్నారు కానీ అది వీళ్ళు సెన్స్ చేయలేదు ఏదైతే కళ గుర్తుండదో అది బ్లాక్ మ్యాజిక్ వల్ల సో అంతే భగవంతుడు అనుగ్రహంతో వీళ్ళకి అది సిమ్టమ్స్ ఇస్తాడు సిగ్నల్స్ అంటే సిగ్నల్స్ ఇస్తాడు ఆయన ఇంకా ఎట్లాంటి సంకేతాలు ఉంటాయి ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఏంటంటే ఒక బాగా ఏడుస్తున్నట్టు ఎవరు ఏడిపో ఏడు అయితే ఏడిపోతే వినిపిస్తుంది వీళ్ళకి కానీ మనిషి కనబడు అది ఎవరికి అంటే వీళ్ళకే అంటే మీకు అది చేశారు లేదు నెక్స్ట్ మీరు ఏడవలసిన అవసరం ఉంది అనేసి చెప్పడం చెప్పడం సంకేతం ఇది బ్లాక్ మ్యాజిక్ సంబంధించింది జనరల్ గా రాదు కానీ ఏడు పినిపిస్తుంది నాకు ఏడు పినిపిస్తుంది ఏడు పినిపిస్తుంది ఎదుగుతుంటారు వీళ్ళు ఈ శరీరం అంతా వీళ్ళు ఈ శరీరం అంతా వీళ్ళు ఎదుగుతుంటారు ఇక్కడ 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 అందరూ అడుగుతుంటారు ఇక్కడ ఎవరు ఏడుస్తారు ఇక్కడ ఎవరు ఏడుస్తారు ఎవరు ఏడుస్తారు ఎవరు ఎడవడం కాదు వీళ్ళు ఏడుస్తారని వీళ్ళ కోసం చేస్తున్నారు అది అంటే వీళ్ళకి వీళ్ళు బాగా దేవుళ్ళు చేస్తే దేవుడు వీళ్ళకి ముందే చెప్తారు ఇది జరగబోతుంది అనేసి దాన్ని పరిహారం చేసుకోవచ్చు ప్రతి కళ ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం ఉంది నాన్న పరిష్కారం లేని సమస్యే లేదు భూమి మీద కాకపోతే మనం ఓర్పుగా గా వెతికి దాన్ని చేసుకోవాలి అంతేగాని భయపడడానికి లేదు అమ్మ అయిపోయింది అయితే నాకు బ్లాక్ బజిక్ అయింది అని కాదు కొంతమంది సినిమాలు టీవీలో చూసి చూసుకున్న వాళ్ళ మైండ్ లాగా వస్తాయి దాన్ని మనం లెక్కేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాలెన్స్ చేసుకోవాలి ఇది ఇందాకే చెప్పడానికి చాలా పెద్ద టాపిక్ కాబట్టి ఇంకా ఏమైనా కళల గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఇందాక అన్నట్టుగా కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా తెలియజేయండి రైట్ థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే శ్రీ శ్రీమాతీ నమ